Welcome back to my channel. మనకు ఫస్ట్ వీడియోలో వీడియో లెంత్ ఎక్కువ అయిపోయి నేను ఆ వీడియోలో మహాహారతి అమ్మవారి ఊరేగింపు అనేది అందులో చూపించలేకపోయాను. అందుకే ఈ వీడియోలో చూపిద్దామని ఈ వీడియో. మనకి శివుడికి బిల్వపత్రం అనేది చాలా ప్రీతికరం. అందుకే ఇది బిల్వహారతి అని ఫస్ట్ ఇలా హారతిస్తారు. సెకండ్ మనకు నాగదోషాలు ఉంటే నాగహారతి అని, నరదిష్టి నరఘోష పోతుందని ఇంకో హారతి. ఇలా డిఫరెంట్ పేర్లతో హారతి అయితే ఇస్తారు. మనకు హారతి ఇచ్చే టైంలో భక్తులందరూ ఇలా శివనామ స్మరణతో ఓం నమ శివాయ హరహర మహాదేవ అంటూ భక్తులంతా రెండు చేతులు జోడించి పైకి ఇలా మొక్కుతూ హారతి అయితే తీసుకుంటారు. ఇప్పుడు మనకైతే స్టేజ్ నుంచి అమ్మవారిని ఊరేగింపుగా మనకు మన చుట్టూ గ్రౌండ్ చుట్టూ తిరుగుతూ నెక్స్ట్ మన ముందుకించే వస్తుంది. ఇట్లా మనకు ఊరేగింపుగా అమ్మవారిని తీసుకొస్తున్నారు. చూడండి, నిన్న షార్ట్లో పెట్టిన అమ్మవారు మన ముందు నుంచి కదిలి వెళ్తుంది. ఎంత చక్కగా ఉందో. మనకు ఇప్పుడు కాగడాలతో ఇలా వెళ్తున్న ఊరేగింపు చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఊరేగింపు తర్వాత దీపారాధన అనేది స్టార్ట్ చేస్తారు. మనం అప్పుడు దీపాలు వెలిగించాలి. మనకు చుట్టూ ఊరేగింపు తర్వాత దీపారాధన అయితే స్టార్ట్ అవుతుంది. అర్చకులు, వేద పండితులు, బ్రాహ్మణోత్తములు ఈ మన కాగడాలను అయితే వెలిగించుకొని ఇలా ఊరేగింపుగా అయితే తీసుకెళ్తారు. మనకు ఇక్కడ వేదాభ్యాసం చేసే చిన్నపిల్లలు కూడా ఊరేగింపుగా మనకు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ పిల్లలు కూడా మనకు ఊరేగింపు వెళ్తారు. ఇక్కడ పూజలు కూడా వాళ్ళు కూడా చేస్తారు. ఇప్పుడు మనకైతే అమ్మవారైతే వస్తుంది. మనకు ఇక్కడ ఊరేగింపు సమయంలో గ్రౌండ్ మొత్తము శివనామ స్మరణతో అమ్మవారితో గోవింద గోవింద అంటూ శివనామ స్మరణతో మారుమోగుతుంది గ్రౌండ్ మొత్తము. మనకు ఇక్కడ అమ్మవారు అయితే వచ్చేస్తుంది, అమ్మవారు వెళ్తుంది. ఇప్పుడు అమ్మవారి వాహనంతో మళ్ళా ఇంకొక విగ్రహం అయితే ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. ఇలా నెక్స్ట్ ఇంకా మనకు ఇంకా వస్తున్నాయి. ఇప్పుడు మనకు ఇంకొక అమ్మవారు అయితే ఊరేగింపుగా వస్తుంది. ఇక్కడ మనకు చూడొచ్చు, అమ్మవార్ల పేర్లు కూడా మెన్షన్ చేశారు.
మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా చేరుతుంది. మరి ఇప్పుడు నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్దాం. మనము ఇప్పుడు ఊరేగింపు అమ్మవారి వాహనాలను అయితే ఇలా మనకు ఉయ్యాలలాగా ఊపుతూ ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. ఎలిఫెంట్ వాహనం పైన మరొక అమ్మవారిని అయితే ఇలా ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. మనము ఇక్కడ చూడొచ్చు, ఇలా ఊపుతూ మనకైతే ఊరేగింపుకైతే తీసుకెళ్తున్నారు. ఇంకా మనకు మోస్ట్లీ ఒక ఫైవ్ సిక్స్ డేసే ఉంది. ఇంత లోపల వీలు చేసుకొని ఒకసారి అయితే వెళ్ళరండి, మీకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. సరే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇలాగే ఇంకా ఊరేగింపుగా మరికొన్ని అమ్మవార్లు అయితే వెళ్తున్నాయి. సింహవాహనంపై అమ్మవారు అయితే ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు. మనకు ఎంత చక్కగా అలంకరించారో పూలతోటి, మనకు చాలా అయితే చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు మనకు వెంకటేశ్వర స్వామి ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు. మనకు కోటి దీపోత్సవం ఒక కనుల పండుగ అని చెప్పాలి. మనకు ఇక్కడ కేరళ అండ్ తెలంగాణ, మహారాష్ట్ర నృత్య కళాకారులతో అయితే ఊరేగింపుగా అయితే వెళ్తున్నారు. ఇంకా కోలాటం ఆటలతో కూడా ఊరేగింపుగా వెళ్తున్నారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు. అంత.